mahabharata యుద్ధంలో పాండవులు గెలిచారు అన్న విషయం మనందరికీ తెలుసు. కానీ యుద్ధం తర్వాత ఏమయ్యారు, ఎక్కడికి వెళ్లారు, ఎలా చనిపోయారో మీకు తెలుసా? తెలీదు అంటారా? అయితే ఈ వీడియోలో చూద్దాం. mahabharata యుద్ధం తర్వాత పాండవులు హస్తినాపురాన్ని 6 ఏళ్లపాటు పాలించారు. ఎంతో ధర్మబద్ధంగా పాలించి కీర్తిని కూడా పొందారు. కానీ ఒకరోజు కృష్ణుడు చనిపోయాడు అన్న వార్త పాండవులకు తెలిసింది. ఆ రోజే పాండవులు చనిపోదాం అని నిర్ణయించుకున్నారు. పాండవులు ద్రౌపదితో కలిసి హిమాలయాల వైపు వెళ్తూ ఉంటారు. వాళ్లతో పాటు ఒక కుక్క కూడా వస్తుంది. వెళ్తున్న దారిలో అగ్నిదేవుడు కనపడి అర్జునునికి తన గాండీవాన్ని తిరిగి ఇచ్చేయమని అంటారు. దానికి అంగీకరించిన అర్జునుడు, గాండీవం అంటే ఏంటి అనుకుంటున్నారా? శివధనస్సు. అలా వెళ్తున్న సమయంలో సముద్రంలో మునుగుతున్న ద్వారకని చూసి చాలా బాధపడతారు. అలా సంఘటన చూసిన ద్రౌపది చనిపోతుంది. ద్రౌపది ఎందుకు చనిపోయింది అని భీముడు యుధిష్ఠిరుణ్ణి అడుగుతాడు. దానికి యుధిష్ఠిరుడు ద్రౌపది ఐదుగురిని సమానంగా చూస్తానని మాటిచ్చి అర్జునుడికి పక్షపాతంగా ఉండడం వల్ల తన కర్మానుసారంగా చనిపోయింది అన్నాడు. అలా వెళ్తుండగానే సహదేవుడు చనిపోతాడు. సహదేవుడు ఎందుకు చనిపోయాడు అని అడగగా, సహదేవుడికి తన జ్ఞానం పట్ల తనకి గర్వం ఉందని, ఆ కారణం ఫలితంగానే చనిపోయాడు అని విషయం చెప్తాడు. దాని తర్వాత నకులుడు చనిపోతాడు. నకులుడు తన అన్న పట్ల చాలా గర్వం ఉందని, దాని కర్మ ఫలితంగానే చనిపోయాడు అని చెప్తాడు. ఆ తరువాత అర్జునుడు చనిపోతాడు. అర్జునుడు ఎందుకు చనిపోయాడు అని ప్రశ్నించగా, ధనుర్వ్యూహంలో తనకంటే గొప్ప యోధుణ్ణి చూస్తే అసూయ పడేవాడు, అందువల్ల తన కర్మ ఫలితంగా చనిపోతాడు అని చెప్తాడు. తరువాత భీముడు చనిపోతాడు. చనిపోయే ముందు నేను ఎందుకు చనిపోతున్నాను అని ప్రశ్నిస్తాడు. దానికి యుధిష్ఠిరుడు, నువ్వు అధికంగా భుజిస్తావు, ఇతరుల ఆకలిని పట్టించుకోవు, ఇందువల్లే నీ కర్మ ఫలితం వల్లే నువ్వు చనిపోతున్నావు అని విషయం తెలుపుతాడు. తరువాత యుధిష్ఠిరుడు తన కుక్కతో వెళ్తుండగా మధ్యలో ఇంద్రుడు తన రథంతో వచ్చి ఆయనను తన కుక్కని వదిలేసి తనతో స్వర్గలోకానికి రమ్మంటాడు. దానికి యుధిష్ఠిరుడు అంగీకరించడు. ఆ కుక్క చివరి వరకు విశ్వాసంగా ఉందని దాన్ని వదిలి రానని చెప్తాడు. అప్పుడు కుక్క రూపంలో ఉన్న యముడు నిజస్వరూపంలోకి వస్తాడు. ఇది తనకు పెట్టిన పరీక్ష అని చెప్తాడు. ఆ తర్వాత తనని స్వర్గానికి తీసుకెళ్తాడు. అక్కడ కౌరవులను చూసి ఆశ్చర్యపోతాడు యుధిష్ఠిరుడు.
వాళ్లవారు అక్కడ ఎవ్వరూ లేకపోవడంతో చాలా బాధపడతాడు. అందుకని ప్రశ్నించగా కౌరవులు యుద్ధంలో చనిపోయేదాన్ని బట్టి వాళ్ల పాపాలు వెళ్ళిపోయాయని, అందువల్లే వాళ్ళు స్వర్గంలో ఉన్నారని చెప్తారు. మరి నా వాళ్ళు ఎక్కడా అని ప్రశ్నించగా వాళ్ళు చేసుకున్న పాపాలకు నరకంలో ఉన్నారని చెప్తారు. అందుకు యుధిష్ఠిరుడు, నా వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడే నాకు స్వర్గం, నన్ను కూడా అక్కడికి పంపించమని కోరతాడు. అయితే అప్పుడు యముడు ఇదంతా మాయని, తన వాళ్ళు కూడా స్వర్గంలో ఉన్నారని, కౌరవులు నరకంలో ఉన్నారని చెప్తాడు. ఇది కూడా తనకు పెట్టిన ఒక పరీక్షే అని చెప్తాడు. ఈ పరీక్ష ఎందుకు పెట్టారు అంటే mahabharata యుద్ధంలో ద్రోణాచార్య అతని బ్రహ్మాస్త్రంతో పాండవులను చంపుదాము అని నిర్ణయించుకుంటాడు. ఆ విషయం తెలిసిన కృష్ణుడు భీముణ్ణి పిలిచి అశ్వత్థామ చనిపోయాడు అని గట్టిగా అరవమంటాడు. అప్పుడు భీముడు అలాగే చేస్తాడు. అశ్వత్థామ అనేది ద్రోణాచార్య కొడుకు పేరు. అందువల్లే ద్రోణాచార్యుడు తన కొడుకు చనిపోయాడేమో అన్న సందేహంలో యుధిష్ఠిరుణ్ణి అడుగుతాడు. అప్పుడు యుధిష్ఠిరుడు అశ్వత్థామ హితేహిత నరోహ కుంజరహ అంటాడు. దానికి అర్థం అశ్వత్థాముడు చనిపోయాడు, కాని అది మనిషో ఏనుగో నాకు తెలీదు అని చెప్తాడు యుధిష్ఠిరుడు. అలా అబద్ధం ఆడినందుకు యుధిష్ఠిరుడు ఈ ప్రశ్న ఎదుర్కోవాల్సి వచ్చింది. కర్మ ఎవరిని వదిలిపెట్టదు. వారు చేసిన కర్మ ఫలితం ఎదుర్కోవాల్సి వస్తుంది. మనం కూడా మాట్లాడేటప్పుడు నిజాయితీగా మాట్లాడాలని వీడియో సారాంశం. చూశారు కదండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.